మళ్ళా రాహుకేతువుల గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చండి. రాహుకేతువుల గురించి అసలు తనివి తీరదనమాట. నాకైతే తనివి తీరదు. రాహు గురించి నేను ఎంతైనా చెప్తూ ఉంటాను, నాకు అంత ఇష్టం రాహు అంటే. ఎందుకంటే కలియుగంలో ఆయన ప్రభావం ఎక్కువ ఉంటుంది మనకి, ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ఉంది. అలాంటి రాహు మరి పదవి అనుభవించాలన్నా, ఒక పదవి యోగం కావాలన్నా అక్కడ కేతువు. Simple thing. ఇక్కడ మరి ఎలా చెప్పచ్చు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మళ్ళా రాహుకేతువుల గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చండి. రాహుకేతువుల గురించి అసలు తనివి తీరదనమాట. నాకైతే తనివి తీరదు. రాహు గురించి నేను ఎంతైనా చెప్తూ ఉంటాను, నాకు అంత ఇష్టం రాహు అంటే. ఎందుకంటే కలియుగంలో ఆయన ప్రభావం ఎక్కువ ఉంటుంది మనకి, ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ఉంది. అలాంటి రాహు మరి పదవి అనుభవించాలన్నా, ఒక పదవి యోగం కావాలన్నా అక్కడ కేతువు. Simple thing. ఇక్కడ మరి ఎలా చెప్పచ్చు? రాహుకేతువుల dhanayogas ఎలా వస్తాయని ఎలా చెప్పచ్చు అన్నప్పుడు ఇక్కడ చెక్ చేసుకోవాలి. క్యాలిక్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ రాహుకేతువుల విషయంలో. అసలు మిగతా 7 గ్రహాలు ఒక ఎత్తు అండి, రాహుకేతువులు 2 ఒక ఎత్తు, ఛాయాగ్రహాలు కదా రెండు. ఆ రెండు క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మామూలు లగ్నంలో ఉంటే ఎలాగా, ద్వితీయంలో ఉంటే ఎలాగా, తృతీయంలో ఉంటే ఎలాగా, అలా వ్యయంలో ఉంటే ఎలాగా, అక్కడ వరకు చెప్పుకుంటున్నాం మనం రాహు గురించి కానీ ketu గురించి కానీ. అలా కాకుండా ఇంకా చాలా చాలా వేస్ ఉన్నాయి రాహుకేతువులు dhanayogas ఎలా ఇస్తారు అని, ఎలా యోగిస్తారు. ఇక్కడ యోగించడం కంటే కూడా ధనయోగాలు, అక్కడ రాహు యోగిస్తున్నాడు అంటే యోగిస్తేనే కదా ఆటోమేటిక్గా ధనయోగాలు ఇస్తారు. ధనయోగము అల్టిమేట్గా ఏంటండి, ధనయోగము జాతకుడికి రాహుకేతుల వల్ల ఎలా వస్తుంది? ముఖ్యంగా ఇది చెప్పే ముందు మీరు ఒకటి గుర్తుంచుకోవాలండి, రాహుకి ఎప్పుడూ కూడా ఈ మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, తర్వాత కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ రాశులు అంతగా ఫెచ్చింగ్ ఉండవండి. ఎవరికైనా కనుక రాహు ఈ రాశుల్లో ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కువ ధనయోగాలు ఉండకపోవచ్చు. ఎలాగా మేషంలో కానీ, సింహంలో కానీ, ధనస్సులో కానీ, లేదు కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మీనంలో కానీ. సింపుల్, నేను ఇక్కడ చెప్పింది అగ్నితత్వ రాశులు, జలతత్వ రాశులు తీసుకున్నాను అంతే. అందులో ketu ఉండాలి.
ఆ రాసుల్లో ketu ఉండాలి. మిగతా రాసుల్లో మనకి భూతత్వ రాసుల్లో, వాయుతత్వ రాసుల్లో రాహు ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుంచుకోండి. ఇలా ఉన్నప్పుడు విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి, విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇక ఈ రాహుకేతువులు విపరీత ధనయోగాన్ని ఎలా ఇస్తారు, ఎలా చూడాలి, ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఆ అనాలిసిస్, ఈ అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కసారి చూద్దాం. గుర్తుంచుకోండి, రాహువు ఏ వర్గ గ్రహమో చూసుకోవాలి. రాహు ఏ వర్గ గ్రహం అండి? రాహుకేతువులు రెండు ఛాయాగ్రహాలండి. రాహునేమో శనివర్గ గ్రహాలకు ఇచ్చారు పరాశర పద్ధతి, పరాశరుడు. కేతువునేమో గురువర్గ గ్రహాలకి ఇచ్చేసారు ఆయన. ఇప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఒక్కొక్క గ్రహము మనకి ఎక్కడ ఉచ్చపడుతుంది, ఎక్కడ నీచం పడుతుందో చూసుకోవాలి. ఎక్కడ ఉచ్చపడుతుంది, ఎక్కడ నీచం పడుతుందో చూసుకోవాలి. అది ఆ గ్రహం ఏమవ్వాలి మీకు? లగ్నాధిపతి కానీ, మీ పంచమాధిపతి కానీ, మీ భాగ్యాధిపతి కానీ అయ్యి ఉండాలి. అర్థమైందండి? ఉదాహరణకి మీరు వృషభ లగ్నంలో పుట్టారు అనుకుందాం. మీరు వృషభ లగ్నంలో పుట్టారు ఒక జాతకులు అనుకుందాం. లగ్నాధిపతి ఎవరు? శుక్రుడు. పంచమాధిపతి ఎవరు? మీకు ఆటోమేటిక్గా బుధుడు అవుతాడు. ఇప్పుడు గుర్తుంచుకోండి, వృషభము అంటే అధిపతి శుక్రుడు. మీకు శనివర్గ గ్రహాలన్నీ కూడా యోగకారకులు అయిపోతారు మీకు. అంటే ఆటోమేటిక్గా భాగ్యాధిపతి శని అవుతాడు మీకు. అలాగే ఒక్కొక్క లగ్నం తీసుకుని చెక్ చేసుకోవాలి మీరు. ఇందులో ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. వృషభ లగ్నంలో తీసుకున్నారు, వృషభ లగ్నం తీసుకున్నారు లగ్నాధిపతి శుక్రుడు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉచ్చపడతాడో చూడాలి, ఎక్కడ నీచం పడతాడో చూడాలి. శుక్రుడు ఎక్కడ ఉచ్చపడతాడు? మీనంలో ఉచ్చపడతాడు. ఆయన మీనంలో ఉచ్చపడతాడు. ఎక్కడ నీచం పడతాడు ఆయన? బుధుడు కన్యింట్లో, కన్యారాశిలో బుధుడింట్లో నీచం పడతాడు, కన్యారాశిలో నీచం పడతాడు. ఇప్పుడు మీరు రాహుకేతువులు ఎలా ఉండాలి అంటే కనుక, రాహువు శనివర్గ గ్రహం కదా, అంటే శని యొక్క రాసుల్లోనే ఉండాలి. కేతువు గురువు యొక్క వర్గగ్రహం కదా, గురు రాసుల్లోనే ఉండాలి. ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. అసలు ఈ రెండు పాయింట్లు మీరు మిస్ అవ్వకుండా వెళ్ళాలి. అప్పుడు శుక్రుడి యొక్క ఉచ్చస్థితి ఏమైంది? మీనమైంది. అది ఎవరిది? మీనం అంటే అధిపతి ఎవరు? గురువు. అప్పుడు అక్కడ ketu ఉండాలి. కన్య నీచస్థితి అయింది, అది ఎవరిది? శనివర్గ గ్రహమైన బుధుడిది. అక్కడ రాహు ఉండాలి. ఎవరికైతే ఇలా ఉండడం జరుగుతుందో వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. చాలా బాగుంటుందండి రాహుకేతువుల ధనయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీకు అర్థమైందా? ఇప్పుడు పంచమాధిపతినే తీసుకోండి. పంచమాధిపతి బుధుడు మీకు. అప్పుడేంటి, ఆయన ఎక్కడ ఉచ్చపడతాడు? కన్యలో ఉచ్చపడతాడు. అక్కడ కన్య ఎవరిల్లు? బుధుడిల్లు. బుధుడంటే రాహుకి సంబంధించిన వర్గమే కదా. అప్పుడు కన్యలో బుధుడు ఉండాలి. ఇందాక చెప్పినట్టే మీనంలో ketu ఉండాలి.
క్లియర్ అయిందా పాయింట్? ఇప్పుడు భాగ్యాధిపతిని తీసుకుని కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, మీకు అర్థమవుతుంది. ఇక భాగ్యాధిపతి ఎవరు? శని. ఇప్పుడు ఈయన ఎక్కడ ఉచ్చపడతాడో చూడండి. ఈయన ఎక్కడ ఉచ్చపడతాడు? తులలో ఉచ్చపడతాడు. ఎక్కడ నీచం పడతాడు? మేషంలో నీచం పడతాడు. తుల. ఇప్పుడు ఆ తుల అంటే అధిపతి ఎవరు? శుక్రుడు. ఏ వర్గ గ్రహము? శనివర్గ గ్రహము. అంటే తులలో రాహు ఉండాలి. మేషంలో నీచం పడతాడు కదా, మేషము అధిపతి కుజుడు. ఏ వర్గ్రహము? గురువర్గ్రహము. అక్కడ ఎవరు ఉండాలి? ketu ఉండాలి. అక్కడ ఉచ్చైనా నీచైనా ఏదైనా పర్వాలేదు, కానీ శనివర్గ గ్రహాలైనప్పుడేమో రాహు ఉండాలి, గురువర్గ గ్రహాలైనప్పుడేమో ketu ఉండాలి. అంటే శనివర్గ రాశులు రాహువుకి, గురువర్గ రాశులు కేతువుకి. ఇది మర్చిపోకండి. ఎప్పుడవి మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎక్కడ ఉచ్చపడతారో అప్పుడు ఆ స్థానాలు శనివర్గ రాశులు అయ్యాయా, గురువర్గ రాశులు అయ్యాయా. శనివర్గ రాశులు అయితే అక్కడ ఉచ్చైనా నీచైనా పర్వాలేదు, రాహు ఉండాలి. గురువర్గ రాశులైనా అంతే, ఉచ్చైనా నీచైనా పర్వాలేదు, ketu ఉండాలి. ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులప్పుడు ఈ రాహుకేతువుల ద్వారా విపరీత ధనయోగాల్ని జాతకుడికి అందజేస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ జాతకుడికి. మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడమే, చెక్ చేసుకోండి. మీరు ఒక్కసారి మీ జాతక చక్రం తీసుకుని మీ లగ్నాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతులు ఎవరు చూసుకోవాలి. వాళ్ళు ఎక్కడ ఉచ్చపడతారు, ఎక్కడ నీచం పడతారు అంటే మీకు ఇదే చెప్తున్నాను, ఉచ్చపడితే దాని ఆపోజిట్లో ఖచ్చితంగా నీచం పడతారు, అది తెలిసిందే మనకి. ఇది మళ్ళీ సెపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఉచ్చబట్టినప్పుడు లేదా నీచం పట్టినప్పుడు అది ఏ వర్గ రాశులయ్యే చూసుకోవాలి. గురువర్గ రాశుల, శనివర్గ రాశుల. గురువర్గ రాశులైతే మాత్రం ketu ఉండాలి, శనివర్గ రాశులైతే మాత్రం రాహు ఉండాలి. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇంకా అర్థమవుతుంది. ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. ఇంకా ఇంకొక లగ్నం తీసుకుని మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఉదాహరణకి మీరు ఈ వృషభ లగ్నం అంటే శుక్రుడిని తీసుకున్నాం కదా, మిథునం, కర్కాటక లగ్నం తీసుకోండి. కర్కాటక లగ్నం అయితే మరి గురువర్గ గ్రహాలు వస్తాయి కదా, మీకు అర్థమవుతుంది. కర్కాటక లగ్నము లగ్నాధిపతి ఎవరవుతారో చూడండి. ఎవరవుతున్నారు లగ్నాధిపతి? చంద్రుడు అవుతాడు, అంతే కదా. పంచమాధిపతి ఎవరవుతారు? కుజుడు అవుతాడు. భాగ్యాధిపతులు ఎవరవుతారు? గురువు అవుతారు, అంతే కదా. అక్కడ షష్టమాధిపత్యం గురువుకి వచ్చింది, బాగానే పర్వాలేదు. అయినా బలం షష్టమాధిపత్యం ఎక్కువ దగ్గర ఉన్నప్పటికీ కూడా భాగ్యాధిపత్యం వచ్చింది కాబట్టి సరిపోతుంది మనకి. మనకి పంచమాధిపత్యం భాగ్యాధిపత్యం రావడం ఇంపార్టెంట్. రెండో ఆధిపత్యం ఏ వచ్చినా పర్వాలేదు, ఓకేనండి. ఇప్పుడు కర్కాటక లగ్నం, లగ్నాధిపతి చంద్రుడు ఎక్కడ ఉచ్చపడతాడో చూడాలి. ఆయన వృషభంలో ఉచ్చపడతాడు, వృశ్చికంలో నీచం పడతాడు, అంతే కదా. వృషభంలో ఉచ్చపడతాడు, వృశ్చికంలో నీచం పడతాడు. వృషభ రాశి అధిపతి ఎవరు? శుక్రుడు, అంటే శనివర్గ గ్రహం. అక్కడ రాహు ఉండాలి.
వృశ్చికం అధిపతి ఎవరు? కుజుడు, గురువర్గం, అక్కడ ketu ఉండాలి. పంచమాధిపతిని తీసుకోండి. మీ యొక్క పంచమాధిపతి కుజుడు, ఆయన ఎక్కడ ఉచ్చబడతాడు? మకరంలో ఉచ్చబడతాడు. ఎక్కడ నీచం పడతాడు ఆయన? కర్కాటకంలో నీచం పడతాడు. కర్కాటకంలో నీచం పడతాడు. మకరంలో ఉచ్చ అధిపతి ఎవరు? మకరానికి శని, అంటే అక్కడ రాహు ఉండాలి. కర్కాటకంలో నీచం పడతాడు అన్నాను కదా కుజుడు, అధిపతి ఎవరు? చంద్రుడు. ఏ వర్గ్రహము? గురువర్గ్రహం, అంటే అక్కడ ఎవరు ఉండాలి? ketu ఉండాలి. క్లియర్ అయిపోయింది, మొత్తం అందరికీ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. ఓకేనా? ఇంక ఎలాంటి డౌట్లు లేవు. ఉదాహరణకి భాగ్యాధిపత్యాన్ని తీసుకోండి, గురువు, ఆయన ఎక్కడ ఉచ్చపడతాడు? కర్కాటకంలో. అధిపతి ఎవరు? చంద్రుడు, అంటే గురువర్గం, అక్కడ ketu ఉండాలి. మకరంలో నీచం పడతాడు, అక్కడ అధిపతి ఎవరు? శని, అంటే అక్కడ రాహు ఉండాలి. క్లియర్ అయిపోయిందా? శనివర్గ రాశుల్లో రాహు ఉండాలి, గురువర్గ రాశుల్లో ketu ఉండాలి. అది ఉచ్చైనా నీచైనా పర్వాలేదు, విపరీత ధనయోగాలు ఉంటాయి. అలా కాకుండా రివర్స్లో ఉన్నారనుకోండి, ఉదాహరణకి ఈ కర్కాటక లగ్నానికి తీసుకుందాం. ఈ కర్కాటక లగ్నానికి తీసుకున్నప్పుడు చంద్రుడు ఎక్కడ బాగా ఉచ్చబడుతున్నాడు? వృషభంలో ఉచ్చబడుతున్నాడు. నీచం వృశ్చికంలో. వృషభం అంటే శుక్రుడిల్లు, శనివర్గ రాశి కాబట్టి రాహు ఉండాలి. అలా కాకుండా ketu ఉండి ఇక్కడ వృశ్చికంలో రాహు ఉన్నాడు అనుకోండి, అక్కడ ketu ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ రాహు ఉంటాడు. వాటికి ధనయోగాలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సంపాదించే సంపాదన ఎలా ఉంటుందంటే యుద్ధంతో కూడుకున్న సంపాదన కింద ఉంటుంది. అంత ఈజీగా వాళ్ళు లక్ష్మీ యోగాన్ని అనుభవించలేరు, చాలా కష్టపడాలి. వీళ్ళకంటే వీళ్ళ కింద వాళ్ళు ముందు వెళ్ళిపోతూ ఉంటారు, వీళ్ళు ఇంకా అక్కడే పరుగు పెడుతూ ఉంటారనమాట. ఒక బార్డర్లో ఉండిపోతారు వీళ్ళు ఈ జాతకులు. అర్థమైందండి? పంచమాధిపతి దగ్గరకు వచ్చినప్పుడు కూడా అంతే. ఎక్కడ ఉచ్చపడతాడైనా మకరంలో ఉచ్చపడతాడు, కర్కాటకంలో నీచం పడతాడు. మకరంలో రాహు ఉండాలి, కర్కాటకంలో ketu ఉండాలి. అలా కాకుండా మకరంలో ketu ఉండి కర్కాటకంలో రాహు ఉన్నారనుకోండి, వాళ్ళకి అంతే స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. అంత ఈజీగా లక్ష్మీ యోగం అన్నది వచ్చేసేది ఆ జాతకులు. ఈ ఫార్ములా గుర్తుంచుకోవాలి మీరు. ఎవరికైతే ఈ ఫార్ములా గుర్తుంటుందో రాహుకేతువులు ధనయోగాన్ని ఎలా ఇస్తారన్నది మీకు ఈజీగా అర్థమైపోతుంది, చాలా ఈజీగా అర్థమైపోతుంది. చాలా మంచి కాన్సెప్ట్ కూడా ఇది, ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది. అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరికైతే రివర్స్లో ఉన్నారు, అంటే కర్కాటకంలో గురువింట్లో రాహు ఉండి శనింట్లో ketu ఉండి ధనయోగాలకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, వీళ్ళు రివర్స్ అయ్యారు కదా, ధనయోగాలకు చాలా కష్టపడాలి, అంత ఈజీ కాదు ధనయోగాలు వచ్చేయడం అన్నది. మరి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అంటే కనుక, ముఖ్యంగా వీళ్ళు కుదిరితే సంవత్సరానికి ఒక 2 సార్లు అయినా సరే రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండండి. కాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవాలి సంవత్సరానికి 2 మార్లు. అదేంటంటే సంవత్సరానికి 2 సార్లు చేస్తాం, మరి రెగ్యులర్ రెమెడీ ఒకటి చేసుకోవాలి కదా. చేయాల్సింది ఏంటంటే మీకు జాతక చక్రంలో రాహు ఇబ్బంది పెడుతున్నాడు, ketu ఇబ్బంది పెడుతున్నాడు చూసుకోండి. ఇద్దరు ఇబ్బంది పెడుతున్నారు, ఇద్దరు ఇబ్బంది పెడుతున్నారు అంటే కనుక మీరు చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఇంకొకటండి, వీళ్ళ మీద గురు దృష్టి ఉంటే నెగిటివిటీ తగ్గుతుంది. ఈ పాయింట్ ఒకటి చెప్పాలి మీకు. గురుదృష్టి కనుక ఉన్నట్లయితే నెగిటివిటీ తగ్గుతుంది, గురుదృష్టి లేకుండా ఉంటే నెగిటివిటీ అలాగే ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, రాహు నెగిటివ్గా ఉన్నవాళ్ళు ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి 9 గారెలు, మినపగారెలు అంటాం కదా, మినపప్పుతో చేస్తాం గారెలు, ఆ గారెలు తీసుకుని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ గారెలు పట్టుకుని 9 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అక్కడ కొంత మేరకు అక్కడ బ్రాహ్మణుని పంచిపెట్టేమని కొంతమేరకు మీరు తెచ్చుకుని మీరు అక్కడ ఆలయం దగ్గరే కూర్చుని మీరు ప్రసాదం తినండి. ఎంత తినగలరో అంత తినేసి ఇంటికి తీసుకొచ్చేయండి. మీ కుటుంబ సభ్యుల చేత కూడా తెప్పించండి. చాలా సింపుల్ పరిహారం. 9 9 మినపగారెలు అమ్మవారి ఆలయానికి వెళ్తారు, ఆ గారెలు పట్టుకుని 9 ప్రదక్షిణలు చేస్తారు. మీ కోరిక కోరుకుని ప్రదక్షిణ చేయండి, ఇంతే, ఇంకేమీ చేయక్కర్లేదు. ఏమండి, ఉదయం చేయండి ఇది. తర్వాత ketu బాగోని వాళ్ళు ప్రతి బుధవారము కూడా విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళండి. విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళండి. అక్కడ 12 కుడుములు అంటే ఉండ్రాళ్ళు 12 కుడుములు తీసుకోండి. తీసుకుని అక్కడ ఆలయానికి వెళ్ళి మీరు ఆలయంలో 11 ప్రదక్షిణలు చేసి ఈ కుడుములను అక్కడ నైవేద్యంగా సమర్పించి కొంతమేరకు భక్తులకు పంచిపెట్టి మీరు కొంతవరకు తిని ఇంటికి తెచ్చేసుకుని ఇంటి దగ్గర కూడా పంచిపెట్టండి, ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వండి తినమని. ఇలాగా ప్రతి బుధవారము చేస్తూ ఉండాలి. శుక్రవారాలేమో మీరు చేయాల్సింది ఏంటి అంటే 27 శుక్రవారాలు చెయ్యాలి. ఈ ketu దగ్గరికి వచ్చేటప్పటికేమో ఇలా బుధవారాలు ఎన్ని చెయ్యాలి అంటే కనుక 16 బుధవారాలు చెయ్యాలి. 16 బుధవారాలు చెయ్యాలి. సంవత్సరంలో 2 సార్లు ఖచ్చితంగా రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు రాహు వల్ల ketu వల్ల ఉన్న నెగిటివిటీ మొత్తం తగ్గిపోయి ప్రశాంతమైన జీవితం మొదలవుతుంది అని చెప్పుకోవచ్చు. ముందు ధన నష్టాల నుంచి బయటపడిపోతారు. ధనయోగాలు ఉన్నా లేకపోయినా ధన నష్టాల నుంచి బయటపడిపోతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.